శాంతి, చేతల్లో అశాంతి, ఇది పాకిస్తాన్ తీరు. దీన్ని సుష్మా స్వరాజ్, భారత విదేశాంగ మంత్రి, ఏ స్థాయిలో తిప్పికొట్టాలో, ఏ స్థాయిలో సమాధానం చెప్పాలో ఖచ్చితంగా చేసి చూపించారు. తాజాగా ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో భారతదేశం మీద మరొకసారి మాటల దాడికి సిద్ధపడినటువంటి పాకిస్తాన్కి ఘాటైనటువంటి సూటైనటువంటి జవాబిచ్చారు. శాంతి సంప్రదింపులు అంటే వన్ సైడ్ నుంచి ఉండవు, లేదంటే ప్రాణాలు తీస్తూ శాంతి సంప్రదింపులు లాంటి మాటలు అనవసరం అన్నటువంటి విషయాన్ని తేల్చి చెప్పారు. అందుకే విదేశాంగ శాఖ అధికారుల స్థాయి చర్చలను కూడా రద్దు చేసుకున్నామని తేల్చి చెప్పారు. ఇంకొకటి, ప్రపంచ దేశాలన్నీ పాకిస్తాన్ ఇప్పటికీ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి దేశంగా గుర్తించిందన్నటువంటి నిజాన్ని మరొకసారి గుర్తు చేశారు. ఎప్పటికీ కూడా పాకిస్తాన్లో ఉగ్రవాదుల్ని మ్యానుఫ్యాక్చర్ చేసి ప్రపంచ దేశాల మీదకి ఉసిగొల్పుతున్నారు, ప్రపంచ దేశాల్లో అశాంతిని రేకెత్తించడానికి అనువైనటువంటి ఆయుధదారులందరినీ తయారు చేసి పెడుతుంది పాకిస్తానే అన్నటువంటి నిజాన్ని ఐక్యరాజ్య సమితి వేదికగా మరొకసారి గుర్తు చేశారు. గతంలో అయితే పాకిస్తాన్కి సంబంధించి భారతదేశం ఆరోపణలు చేయడం, దానికి అవతల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎటు తేల్చకుండా అవునా కాదా అన్నటువంటి తరహాలో డూడు బసవన్నల వ్యవహారం లాగా ఉండేది పాకిస్తాన్ చెప్పేటువంటి మాటలు. కానీ ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ప్రక్రియ మాత్రం చాలా సీరియస్. సుష్మా స్వరాజ్ నేరుగా చేసినటువంటి ఆరోపణల్లో ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇతర దేశాలకి సజీవమైనటువంటి సాక్ష్యాలను సమర్పించారు. ఆ సాక్ష్యాల పర్యవసానమే అమెరికా కూడా పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా గుర్తించి ఉగ్రవాద నిరోధానికి ఇచ్చేటువంటి నిధుల్ని కూడా నిలుపు చేసింది. దాంతో అల్లాడిపోతుంది పాకిస్తాన్. అయినా కూడా అక్కడ ఉన్నటువంటి సైనికాధికారులు మాత్రం భారతదేశం మీద ప్రతీకార యావ పోకపోగా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలను కూడా అడ్డుకుంటుంటే దానికి ఎదురు సమాధానం చెప్పింది ఈ రోజున భారతదేశపు సైన్యం. అదే సందర్భంలో మరోవైపున విదేశాంగ విధానంలో వెనకబడిపోకుండా ఐక్యరాజ్య సమితి వేదికగా పాకిస్తాన్ వ్యవహార శైలిని తూర్పారబట్టారు సుష్మా స్వరాజ్. ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ దోషిగా నిలబెట్టడంలో సుష్మా స్వరాజ్ సక్సెస్ అయ్యారు. ఇది భారతదేశపు విదేశాంగ విధానంలో ఒక మైలురాయి అని చెప్పడానికి లేదు, విదేశాంగ విధానంలో ఉన్నటువంటి స్ట్రాంగ్నెస్ కి సజీవమైనటువంటి సాక్ష్యం.